Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట తెలంగాణ స్పెషల్ స్నాక్ సర్వపిండి. ఈ సర్వపిండి వచ్చేసి మన అమ్మమ్మలు, నానమ్మలు, అమ్మలు కాలం నుంచి వస్తున్న స్నాక్ అన్నమాట. సాయంత్రం వర్షం అలా పడుతుంటే ఇలా ఇంట్లో అమ్మమ్మలు, నానమ్మలు ఇలా సర్వపిండి ఒత్తి తినేవాళ్ళంట. సో అప్పట్లో మాత్రం కుండలలో చేసి తినేవాళ్ళంట. అంత టేస్టీగా, అంత యమ్మీగా అదే ఫ్లేవర్ తోటి మనం ఇప్పుడు ఇలా చేసేసుకుందామా? మరి ఎలా చేసుకోవాలి, ఆ ప్రాసెస్ అంతా మాకు తెలీదు అని చాలామందికి అనిపించవచ్చు. కానీ తెలంగాణ వాళ్ళకైతే అందరికీ తెలిసే ఉండొచ్చు ఈ సర్వపిండి. సో సర్వపిండికి ఏం అవసరం లేదండి ఎక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ నేను చూపించినవన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ కదా. సో శనగపప్పు అలా కొంచెం నానపెట్టేసుకున్నాను, వేయించిన పల్లీలు తీసుకున్నాను. సో ఈ సర్వపిండి వచ్చేసి బియ్యం పిండి ఉంటే సరిపోతుందన్నమాట. సో బియ్యం పిండి అయితే నేను ఒక కప్పు తీసుకున్నాను, అందాజాగా అంటే ఒక పావు కేజీ అన్నమాట. సో అందులో నానపెట్టిన శనగపప్పు ఒక చిన్న కప్పుతో వేసాను. అలాగే పల్లీలు వేయించి పెట్టుకున్న రెండు ముక్కలు చేసేయాలన్నమాట ఆ పల్లీల్ని. అలా ఒక చిన్న కప్పుతో వేసాను. ఆ తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూను పసుపు వేసాను, ఒక వన్ స్పూను కారం వేసాను, ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసాను. సో ఈ సాల్ట్ వచ్చేసి నేను చిన్న స్పూన్తోనే వేస్తున్నాను, చెక్క స్పూన్ తోటి. సో అలాగే ఇక్కడ నేను ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను, ఒక నాలుగైదు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టాను, కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తీసేసుకున్నాను, ఒక్క స్పూను జీలకర్ర కూడా వేసాను. సో ఇవన్నిటి కలుపుతూ ఇందులో ఒక మూడు స్పూన్లు అయితే నువ్వులు కూడా వేసాను అనమాట. సో ఇవన్నీ వచ్చేసి మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ కాబట్టి చాలా మంచిగా టేస్టీగా ఫ్లేవర్ వచ్చేసి రుచికరంగా రావాలనేసి ఈ నువ్వులు యాడ్ చేస్తే బాగుంటుంది కదా. అలాగే కాల్షియంతో పుష్కలంగా నిండి ఉన్న నువ్వులు కూడా వేస్తే మనకు మంచిగా కాల్షియం లభిస్తుంది. సో ఇవన్నీ చక్కగా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా ముద్దలాగా కలుపుకోవాలి. సో ముద్దలాగా అంటే మరీ మెత్తగా చేసేయొద్దన్నమాట, కొంచెం మనకి చేతితో పట్టుకుంటే సాఫ్ట్గా రావాలన్నమాట, అంతే. సో మంచిగా ముద్దలాగా ఇలా చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి పక్కన ఉంచేసుకోవాలన్నమాట. కొంచెం నానితే మంచిగా రుచిగా వస్తుందన్నమాట. అంతా కూడా పిండికి ఉప్పు కారం అన్నీ పట్టేసుకుంటాయి. సో ఇందులో నేను పచ్చిమిర్చి వేసాను, అలాగే ఒక్క స్పూన్ కారం కూడా వేసాను కాబట్టి స్పైసీనెస్ కోసం అంతే. మీకు నచ్చకపోతే ఏదైనా ఒకటి స్కిప్ చేయొచ్చు. సో ఈ సర్వపిండి వచ్చేసి చాలా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. సో ఒక పది నిమిషాలు నాన నానినదన్నమాట పిండి. సో నానిన తర్వాత చిన్న చిన్నగా ఇలా కొంచెం ముద్దలాగా చేసేసుకోవాలి, ఒక చిన్న బాల్ లాగా తీసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఒక వెడాల్పటి గిన్నె, అలాగే మందపాటి గిన్నె తీసుకోవాలన్నమాట. సో పాతకాలం అయితే కుండలలో చేసేవాళ్ళంట, బట్ ఇప్పుడు మనకి అవైలబుల్ ఉంటే మీరు కుండలో కూడా చేసేసుకోవచ్చు.
లేదంటే ఇలా మందపాటి గిన్నె తీసేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఇలా ఒక బాల్ లాగా ముద్ద తీసేసుకొని ఇలా ఒత్తుకోవాలన్నమాట పిండి. సో గిన్నె వచ్చేసి వేడి ఏం చేయాల అవసరం లేదనమాట. నార్మల్ గిన్నె తీసేసుకొని ఫస్ట్ ఇలా ఒత్తుకోవాలన్నమాట. సో ఒక రొట్టెలాగా ఇలా ప్రెస్ చేస్తూ ఫింగర్ సహాయంతో ఒత్తుకున్న తర్వాత ఇలా హోల్స్ లాగా చేసేసుకోవాలి. సో ఇలా హోల్స్ ఎందుకు చేసుకోవాలో మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేసి చెప్పండి నాకు. సో ఓకే అండి, ఎక్కువసేపు మీకు డైలమాలో పెట్టకుండా చెప్పేస్తాను నేనే. హోల్స్ అనేది ఇలా పెట్టుకుంటే ఏమవుతుందంటే అంతా కూడా ఈక్వల్గా మనకి కాలుతుంది ఈ సర్వపిండి వచ్చేసి. ఈ హోల్స్ మధ్యలో ఇలా కాస్త ఆయిల్ కూడా వేసేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టాలి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అనమాట. సో నేనైతే ఒక్క గిన్నె పెట్టలేదన్నమాట, ఒక మూడు గిన్నెలు ఒకేసారి పెట్టేశాను. అంటే ఒకేసారి మనకి మూడు సర్వపిండిలు వచ్చేస్తాయి అనేసి. సో మూడు అయితే ఇలా చేసేసి పెట్టేసాను. మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది అనమాట. సిమ్లో పెట్టాలి. సిమ్లో పెడితే ఏంటంటే మంచిగా ఇది మంచిగా ఉడుకుతుంది, అలాగే మంచిగా కాలుతుంది, చాలా బాగా రుచికరంగా ఉంటుందన్నమాట ఈ సర్వపిండి. ఒకసారి ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో గిన్నె వచ్చేసి మనము వేడి చేయాల్సిన అవసరం లేదు, చల్ల గిన్నె ఇలా ఒత్తుకొని తర్వాత స్టవ్ పైన పెట్టాలన్నమాట గిన్నె. సో చక్కగా కాలిపోయింది చూసారా. సో ఇది వచ్చేసి టర్న్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట, నార్మల్గా వన్ సైడే కాల్చుకోవాలి. సో మనకి డౌట్ ఏమైనా ఉంటే చూసారా, నేను మీకు తిప్పి కూడా చూపిస్తున్నాను. ఇక్కడైతే కాలనట్టు ఉంది, బట్ వెనక చూస్తే మంచిగా మాడు మాడుగా కాలింది. సో ఇది వచ్చేసి ఇలా మాడుగా కాలితేనే బాగుంటుందన్నమాట. సో చాలా చక్కగా ఉడికింది, మంచిగా మాడుగా కాలింది. చూస్తే గాన ఎంత లైట్ బ్రౌన్ కలర్ కూడా వచ్చేసింది, పట్టుకుంటే అలా ఊడొచ్చేస్తుంది చూసారా. క్రిస్పీగా క్రంచీగా తింటూ ఉంటే చాలా టేస్ట్గా వస్తుంది అనమాట ఈ సర్వపిండి. పిల్లలందరూ ఇంట్లోనే ఉండి ఏదో ఒకటి కావాలనేసి మారాం చేస్తున్నారు కాబట్టి ఇలాంటి స్నాక్ ఈవినింగ్గా చేసి ఇవ్వచ్చు. సో హెల్తీ అండ్ హైజీనిక్గా ఇంట్లోనే ఇలా చేసి ఇవ్వచ్చు కాబట్టి ఈజీగా మనము హ్యాపీ అండ్ పిల్లలు కూడా హ్యాపీ కదా. సో సరి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.